ॐ नमः शिवाय ॐ नमो नारायणाय ॐ श्रीस्वर्णाकर्षण कालभैरवाय नमो नमः नरदृष्टिनिवारणकालभैरवाय नमो नमः ॐ कालकालाय काला विद्महे कालातीताय धीमहि तन्नो श्रीस्वर्णाकर्षणकालभैरवप्रचोदयातु हरि हि ओम् మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్బంధుకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరీ సోదరి మండలకు అందరికీ కూడా వసంత పంచమి మాఘ పంచమి సాక్షాత్ మహా అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని అందరినీ విద్యావేత్తలుగా జ్ఞానవంతులుగా గుణవంతులుగా సంపన్నవంతులుగా అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రసాదించాలని కోరుకుందాం సింహరాశి వారు మాఘపంచమి సందర్భంగా ఎలాంటి వీధి విధాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా మఖానక్షత్రంలోని నాలుగు పాదాలు పుబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే సింహరాశి అవుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం ఏ అక్షరాలు వస్తారు చూద్దాం మా మీ మో మే మో టూ టే అక్షరాల వారందరూ సింహరాశి జాతకులే సింహరాశి ఒక అధిపతి రవి సూర్యనారాయణ స్వామి వారు వీరు ఈ మాఘ పంచమి సందర్భంగా అమ్మవారికి గోధుమలతో కూడుకున్నటువంటి పాయసాన్ని ఏర్పాటు చేయడం కేసరి లాంటివి ఏర్పాటు చేయడం ఎరుపు గాజులు ఎరుపు పుష్పాలతో అర్చన చేసి అమ్మవారి యొక్క బొట్టును లలాటంలో ధరించడం వలన చదువు జ్ఞానము సద్బుద్ధి సత్ప్రవర్తన వీరి సొంతమవుతుందని చెప్పి గమనించాలి ధనా కుటుంబస్థలో కేతు ఉండడం వలన ప్రతి సమయాన్ని ప్రతి నిమిషాన్ని ప్రతి క్షణాన్ని వ్యక్తిని ఆర్థిక సంబంధాలుగా చూడడమే ఒక భావనగా కాకుండా మానవ సంబంధాలుగా చూడగలిగితే సమాజంలో మీకు ఎనలేనటువంటి కీర్తి ప్రతిష్ట మీ సొంతం కాబోతుంది సంతాన స్థానంలో కుజుడు మరియు శుక్ర సంచార స్థితి ఉండడం వలన నూతనంగా వివాహమైనటువంటి దంపతులకు పుత్ర పుత్రిక సంతాన యోగము పిల్లల యొక్క చదువులు పిల్లల యొక్క అభివృద్ధిలో ఉన్నతమైనటువంటి విలువలతో కూడిన జీవితాన్ని ఇవ్వాలని మీ కోరిక నెరవేరబోతుంది అలాగే మీ తల్లిదండ్రుల నుంచి తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి వారసత్వపు ఆస్తి మీకు వచ్చే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి ఆరవ స్థానంలో బుధ సంచార స్థితి ఉండడం వలన బుధాదిత్య రాజయోగ కారణం వలన ప్రభుత్వ ఉద్యోగం చేసేవారికి మంచి కాలము ప్రయత్నం చేసేవారికి ఉద్యోగం ఉద్యోగంలో ఉండబడే వారికి ప్రమోషను వారు ఏ ప్రాంతానికైతే ట్రాన్స్ఫర్ అవ్వాలనుకుంటున్నారో ప్రయత్నం ఇప్పుడు కలిసి వస్తుందని చెప్పి గమనించాలి సప్తమ స్థానంలో శని సంచార స్థితి ఉండడం వలన ప్రేమికులు భార్యాభర్తలు నూతన వాహనాలు క్రయ విక్రయాలలో స్వల్పంగా మందగించినను ఆందోళన చెందనక్కర్లేదు అష్టమంలో సంచార స్థితి ఉండడం వలన దూర వాయు జల ప్రయాణాలు చేసేటప్పుడు ఎన్నో రకాల ఆటంకాలు మీ జన్మ నక్షత్రం రోజున మంగళ శనివారం అష్టమి తేదీ అందున ఆవేశాలకు దూరంగా ఉండండి మౌనంగా ఉండండి అనేక రకాల సమస్యలను తొలగించుకొని మానవ ప్రయత్నం చేయండి భాగ్యస్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన భార్య పైన భర్త భర్త పైన భార్య అధికారం కన్నా ఆప్యాయతను మీరు చూసుకోగలిగినట్లయితే గృహమే కదా స్వర్గసీమ అనే పరిస్థితి ఉంటుంది విదేశాలకు వెళ్ళాలి అనే వారికి మీ కోరిక నెరవేరబ పోతుంది విద్యార్థిని విద్యార్థులకు ఇది చాలా మంచి కాలం అని చెప్పి గమనించాలి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు స్వయం వృత్తులు సేవారంగాలు వ్యవసాయ సోదరి సోదరి మనులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారికి ఇది చాలా యోగదాయకమైన బంగారు రోజులు అని చెప్పి గమనించాలి